హలో ఎవ్రీవన్, అయితే ఈ వీడియోలో మనకి ఆర్పిఎఫ్ ఎగ్జామ్ మనకైతే ఎప్పుడు సెకండ్ మార్చ్ నుంచి స్టార్ట్ కాబోతున్నాయి. ఎయిటీన్త్ మార్చ్ వరకు అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి కదా. సో దాని గురించి కొంచెం అవగాహన తెలుసుకుందాం. అంటే అన్ని అటెంప్ట్ చేస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా, అసలు ఏం అటెంప్ట్ చేయాలని చెప్పేసి కొద్దిగా బేసిక్గా నేర్చుకుందాం. చూడండి ఒకసారి వీడియో. ఫస్ట్ అయితే ఏంటంటే మనకి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్స్ మనకి సెకండ్ మార్చ్ నుంచి అయితే స్టార్ట్ కాబోతున్నాయి. దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అయితే four thousand two hundred and eight అయితే ఉన్నాయి. ఒకసారి గుర్తు చేస్తున్నాను. దీంట్లో అయితే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మనకి వన్ ట్వంటీ ఉన్నాయి. దాంట్లో జీకే వచ్చేసి ఫిఫ్టీ, అర్థమెటిక్ వచ్చేసి థర్టీ ఫైవ్, రీజనింగ్ వచ్చేసి థర్టీ ఫైవ్. ఓకేనా. సో నెగిటివ్ మార్కింగ్ ఉందా అంటే ఎస్, నెగిటివ్ మార్క్ వచ్చేసి వన్ బై థర్డ్ అనమాట. అంటే వన్ బై థర్డ్ అంటే నీకు ఒకవేళ మూడు కరెక్ట్లు అయిపోతే ఒకటి రాంగ్ అనేటువంటిది నీకు కట్ అయిపోతుంది. సారీ, మూడు రాంగ్ అయిపోతే ఒకటి కరెక్ట్ నీకు మైనస్ అయిపోతుంది అన్నమాట. సో ఇందులో ఒకసారి చూసుకుంటే మనము ఇంతకుముందు ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్లో వన్ బై ఫోర్ ఉంది. వన్ బై ఫోర్ నెగిటివ్ అంటే చాలా లెస్ అది. సో కాబట్టి నువ్వు ఒకవేళ ఇఫ్ ఎయిటీకి ఎయిటీ అటెంప్ట్ చేస్తే ఏ విధంగా ఉండే అప్పుడు, సో ఒకవేళ నేను ఎయిటీ అటెంప్ట్ చేసిన అందులో ఒకవేళ ఫార్టీ కరెక్ట్ అయిపోయినాయి, ఫార్టీ రాంగ్ అయిపోయినాయి. ఫార్టీ కరెక్ట్ అయిపోతే మనకి ఎస్ఎస్సి జీడీలో ఇంటూ టూ, ఒక క్వశ్చన్కి ఇంటూ టూ మార్క్స్ ఉండేది. సో కాబట్టి అప్పుడు మనకి ఫార్టీ ఇంటూ టూ వచ్చేసి ఎయిటీ మార్క్స్ అని చెప్పేసి వేసుకున్నాం. నెగిటివ్ మార్కింగ్ ఏంటంటే అప్పుడు వన్ బై ఫోర్ కాబట్టి అప్పుడు టెన్ నెగిటివ్ అయిపోతాయి. ఎయిటీ మైనస్ టెన్ అయితే సెవెంటీ స్కోర్ వచ్చింది. ఒకవేళ అన్ని అటెంప్ట్ చేస్తే మరి ఆర్పిఎఫ్లో అన్ని అటెంప్ట్ చేసుకోవచ్చా అంటే సో మనము చేసుకోవద్దు, ఎందు చేసుకోవద్దు అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే చేసుకుంటే మనకి ఏ ఏ విధంగా ఉంటుంది చూద్దాం. ఒకవేళ ఫిఫ్టీ ఫిఫ్టీ కాకుండా ఈ వన్ ట్వంటీ క్వశ్చన్స్లో నువ్వు సెవెంటీ క్వశ్చన్స్ కరెక్ట్ పెట్టినవు, ఫిఫ్టీ క్వశ్చన్స్ రాంగ్ పెట్టినవు, వన్ బై థర్డ్ నెగిటివ్ కాబట్టి నీకు ఫిఫ్టీ బై త్రీ అంటే సెవెంటీ నెగిటివ్ పోతే seventy by seventy minus seventy అంటే ఫిఫ్టీ త్రీ ఉంటుంది. దీనికంటే ముందు మనకి ఎంత స్కోర్ వస్తే ఈసారి జాబ్ రావడానికి ఛాన్స్ ఉందంటే సో మనం అయితే ఒక ఫార్టీ సెవెంటీ ప్లస్ అయితే టార్గెట్ పెట్టుకోవాలి. సెవెంటీ ప్లస్ వస్తే జాబ్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి మన టార్గెట్ అయితే సెవెంటీ సెవెంటీ ఫైవ్ ప్లస్ పెట్టుకోవడం ఉత్తమం. ఇక మనకి ఎగ్జామ్లోకి వచ్చినట్లయితే మనకి ఇక్కడ ఉన్నటువంటిది జీకే వచ్చేసి fifty questions, arithmetic thirty five, reasoning thirty five కదా. సో ఏది ఫస్ట్ అటెంప్ట్ చేయాలని చెప్పేసి ఒకసారి నేర్చుకుందాం. ఏది ఫస్ట్ అటెంప్ట్ చేయాలంటే సరే దీనికంటే ముందు దీన్ని కంప్లీట్ చేసుకుందాం. ఒకవేళ ఇప్పుడు వన్ ట్వంటీ పెడితేనేమో ఇట్లుంది, మరి అన్ని పెట్టాలా వద్దా అంటే సో ఎవరికైతే ఎవరికైతే ఒక sixty sixty to seventy correct అయితే రావడానికి ఉందో సో వాళ్ళు ఏంటంటే మ్యాక్సిమం ఇంకొక ఇరవై వరకు మీకు ఫిఫ్టీ ఫిఫ్టీ తెలిసినవి పెట్టేసి సో వదిలిపెట్టండి. ఒకవేళ నీకు నలభై యాభై తెలిసినవి ఉందనుకో అప్పుడు నువ్వు వన్ ట్వంటీ పెట్టినా తప్పులేదు. సరే, కానీ నువ్వు తెలిసినయే ఒక అరవై వరకు పెట్టి తెలిసినయే ఒక అరవై వరకు పెట్టి అరవై అరవై ఐదు పెట్టినావు అనుకో, సో నెగిటివ్లోకి అంటే తెలియని క్వశ్చన్స్ పెట్టడానికి అయితే వెళ్ళొద్దు. ఎందుకంటే మన నెగిటివ్ ఎక్కువ, ఇప్పుడు నెగిటివ్ తక్కువ ఉంది అంటే ఎక్కువ ఉంది అనుకోవాలి, నెగిటివ్ ఎక్కువ ఉంది అంటే ఎందుకంటే వన్ బై థర్డ్ నెగిటివ్ కాబట్టి సో మనం తెలిసినవి పెట్టుకోవడమే ఉత్తమం. సో ఇక్కడ నీకు నీకు రాసుకో ఇక్కడ ఫిఫ్టీ త్రీ వస్తే దీని ప్లస్ నార్మలైజేషన్ కూడా ఉంటుంది. సో నార్మలైజేషన్ అనేటువంటిది సెకండరీ అది. సో ఫస్ట్ ఏంటంటే మనము జీకే అటెంప్ట్ చేయాలి. సో జీకేలో మనకి ఫిఫ్టీ క్వశ్చన్స్ కదా. సో జీకేలో ఏంటంటే ఫస్ట్ తెలిసిన అన్ని జీకే ఏంటంటే వన్ వన్ వర్డ్ క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి సో నువ్వు ఈజీగా జీకేని అయితే క్లియర్ చేసుకోవడానికి పాసిబుల్ అవుతుంది. సో ఎవరైతే ఎగ్జామ్ లాస్ట్ ఉంటుందో వాళ్ళు ఈ ఆర్ఆర్బి కానీ ఆర్ఆర్బిలో ఆర్పిఎఫ్ కానీ మనకి రైల్వే ఎగ్జామ్ ఏదైనా కానీ ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు. సో మీరు కొంచెం ఫోకస్ చేయాల్సింది ఏంటంటే సైన్స్, జనరల్ సైన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. జనరల్ సైన్స్లో ఇతనికి బయాలజీ కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు. సో బయాలజీ మీద కూడా ఎక్కువ క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ మీద కొంచెం కొంచెం ఇంపార్టెంట్గా ఫోకస్ చేయండి. దాంతోపాటు హిస్టరీ, పాలిటీ, మీకు జాగ్రఫీ, ఎకానమీ ఎవరికైతే మీరు టచ్ లేదో వాళ్ళైతే పక్కన పెట్టండి. హిస్టరీ, జాగ్రఫీ, మీకు పాలిటీ. హిస్టరీలో ఏంటంటే హిస్టరీలో ఏంటంటే మీరు ఆన్షియంట్ ఇండియన్కి వచ్చేసి మనకి ఎవరు అంటే డైనాసిటీ ఎవరు, ఫౌండర్స్ ఎవరు నేర్చుకోండి. అండ్ ఏమన్నా బుక్స్ ఉంటే ఆ బుక్స్ గురించి నేర్చుకోండి. ఆ తర్వాత నువ్వు మోడర్న్ హిస్టరీకి వచ్చినట్లయితే డేట్స్ డేట్స్ అయితే వెరీ ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఐఎన్సీ మీటింగ్స్ ఉంటాయి. ఐఎన్సీ మీటింగ్స్ మనకి డేట్తో సహా అధ్యక్షుడు ఎవరు అని చెప్పేసి అలా ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి మనము ఆన్షియంట్ హిస్టరీకి వచ్చేసి డేట్స్ అంటే ఇయర్స్, డేట్స్ కూడా ఎక్కువ ఫోకస్ చేయాలి. సో నువ్వు మిడివల్ హిస్టరీ కానీ సారీ మోడర్న్ డే డేట్స్ ఎక్కువ ఫోకస్ చేయాలి. మిడివల్లో వచ్చేసి సో ఫౌండర్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. దాని తర్వాత మనము సో జీకే జీకే గురించి అట్లా చెప్పిన. సో హిస్టరీకి వచ్చినట్లయితే, పాలిటీకి వచ్చినట్లయితే ఏంటంటే బేసిక్గా నువ్వు ఆర్టికల్స్ నేర్చుకోవాలి. సో పాలిటీలో ఆర్టికల్స్ నేర్చుకొని ఆ తర్వాత నీకు రాజ్యాంగబద్ధ సంస్థల యొక్క ఆర్టికల్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్. అయితే కాగ్ కావచ్చు, అటార్నీ జనరల్ కావచ్చు, నీకు ఎలక్షన్ కమిషన్ కావచ్చు, మనకి యూపీఎస్సీ కావచ్చు, జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కావచ్చు. సో మనకి నెంబర్ ఆఫ్ ఉన్నాయి కాబట్టి రాజ్యాంగబద్ధ సంస్థలు కానీ చట్టబద్ధ సంస్థలు కానీ వీటి యొక్క ఆర్టికల్స్ నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, గవర్నర్ ఈ ముగ్గురు గురించి కూడా వెరీ ఇంపార్టెంట్ చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. పాలిటీలో అంటే రివిజన్ పర్పస్గా చెప్తున్నాను. ఇంకో వీడియో చేస్తాను నెక్స్ట్ నేను విత్ ఇన్ టూ డేస్లో. అదేంటంటే ఎగ్జామ్ టిప్స్ ఎగ్జామ్ టిప్స్ అని చెప్పేసి ఒక వీడియో చేసి సో దేని మీద ఎక్కువ ఫోకస్ చేయాలి అని చెప్పేసి ఇంకా అదే వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, లేదంటే ఇంకో వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. జీకేలో వచ్చేసి ఈ విధంగా పాలిటీ, హిస్టరీ. సో ఇక నువ్వు జాగ్రఫీ చేసినట్లయితే కరెంట్ జాగ్రఫీ మీద కూడా కొంచెం ఎక్కువ ఫోకస్ చేయండి. సో దాంతోపాటు నువ్వు ఏవైతే ఇప్పటివరకు చదువుకున్నావో వాటిని మాత్రమే రివిజన్ చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయి. ఇంకా ఎక్స్ట్రా చదువుకున్నాం అనుకో మనకేంటంటే ఇప్పుడు ఈ లాస్ట్ టైంలో మనము చాలా కన్ఫ్యూజన్కి అయిపోతాం. ఎక్కువ కొత్తవి చదవడం వల్ల ఉన్నాయి చదివింది ఏంటంటే కన్ఫ్యూజ్ అయిపోయి మనం మిస్టేక్ చేయడానికి ఛాన్స్ ఉండేది. కాబట్టి నువ్వు కొత్తవి చదవడం అయితే పక్కన పెట్టాలి. ఆ తర్వాత రీజనింగ్, సెకండ్ రీజనింగ్ చేయాలి. రీజనింగ్లో కూడా ఫస్ట్ ఒక క్వశ్చన్ని ఒకసారి చేసేసి రెండోసారి ట్రై చేయి, మూడోసారి మాత్రం ఆ క్వశ్చన్ ఎంత ఈజీ అయినా పర్లేదు దాన్ని వదిలిపెట్టు. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు ఎస్ఎస్సి జీడీలో కూడా చాలా మంది చెప్పింది ఏంటంటే టైం మిగలలేదు, టైం మిగలలేదు అంటారు. టైం ఎందుకు మిగలలేదు అంటే నువ్వు ఒక క్వశ్చన్ని అంటే ఒక క్వశ్చన్కి ఎంత టైం ఉండాలో అంత టైం మాత్రమే మనం యూటిలైజ్ దానికి కేటాయించాలి. సో రీజనింగ్లో ఈజీ క్వశ్చన్ ఈజీ క్వశ్చన్ అని చెప్పేసి దాన్ని పట్టుకొని నువ్వు అక్కడ కూర్చున్నావు అనుకో ఉన్న టైం మొత్తం ఎగిరిపోతుంది. సో కాబట్టి ఎంత ఈజీ క్వశ్చన్ అయినా కానీ ఒకసారి ట్రై చేయి, ఇంకొకసారి ట్రై చేయి. సో మూడో ట్రై మూడోసారి ట్రై చేయకు. దాన్ని నీకు కావాలంటే మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకో, నీకు డౌట్ ఉంటే. లేదు అంటే తర్వాత చేస్తా అంటే నువ్వు తర్వాత మళ్ళీ ఒకసారి రీచెక్ చేసుకొని అప్పుడు రీజనింగ్ చేసేయి. రీజనింగ్లో ఎందుకంటే టైము మనకి బొక్క అయ్యేది రీజనింగ్లోనే. సో జీకే ఏంటంటే ఫస్ట్ అన్ని జీకే తెలిసినవి అన్ని పెట్టేసుకుంటా పోతావు, ఆ తర్వాత రీజనింగ్ వస్తావు. రీజనింగ్ కూడా ఒక క్వశ్చన్ని ఒకటికి రెండు సార్లు ట్రై చేస్తావు, లేదు అంటే దాన్ని వదిలిపెడతావు. ఆ తర్వాత అర్థమెటిక్, అర్థమెటిక్ వచ్చినట్లయితే సో నీకు ఫస్ట్ వచ్చినాయి అర్థమెటిక్ ఒకసారి క్వశ్చన్లు చూడండి, ఎందుకంటే ఇక్కడికి ఇప్పుడు జీకేని రీజనింగ్ పెట్టేసరికి నీకు టైం అనేటువంటిది మ్యాక్సిమం అయిపోవడానికి వస్తుంది. అప్పుడు నువ్వేంటంటే అర్థమెటిక్ నువ్వు ప్రిపేర్ అయిన క్వశ్చన్స్ నీకు ఈజీ క్వశ్చన్స్ నీకు లాస్ట్కి ఉండొచ్చు. సో నువ్వేంటంటే ఫస్ట్ క్వశ్చన్ పట్టుకొని నువ్వు అదే చేసుకుంటుండేసరికి రాని క్వశ్చన్ కూడా ట్రై చేసుకుంటుండేసరికి సో నీకు టైం అయిపోతుంది. టైం అయిపోయి నువ్వు లాస్ట్ అప్పుడు ఫాస్ట్గా చూసేసరికి నీకు వెనకాల మొత్తం వచ్చిన క్వశ్చన్సే ఉంటాయి. If in case నువ్వు ఆఫ్లైన్ ఎగ్జామ్ అనుకో, ఆఫ్లైన్ ఎగ్జామ్ అనుకో ఫస్ట్ పేపర్ మొత్తం ఒకసారి ఒక ఐదు నిమిషాల్లో చూసేస్తాం. చూసి ఎక్కడైతే నీకు అర్థమెటిక్లో ఈజీ క్వశ్చన్ ఉందో దాన్ని అటెంప్ట్ చేస్తాం. సో ఈవెన్ ఇక్కడ కూడా మన కంప్యూటర్ బేస్ ఎగ్జామ్లో కూడా ఏం చేస్తామంటే నువ్వు ఒకవేళ నెక్స్ట్ ఉన్నటువంటి క్వశ్చన్స్ని ఒకసారి చూడు, ఫార్వర్డ్ చేసేసి నీకు వచ్చిన క్వశ్చన్స్ ఎక్కడ ఉన్నాయో చూసేసుకో. సో నీకు వచ్చిన క్వశ్చన్స్ ఈజీ క్వశ్చన్స్ ఉంటాయి కదా, సో వాటిని చేయడానికి అయితే ప్రయత్నం చేయి. ఎందుకంటే చాలా మంది ఇక్కడనే మార్క్స్ లాస్ అయిపోతారు. వాళ్ళు ప్రయత్నం ప్రిపేర్ అయ్యి ఉంటారు. సో ప్రిపేర్ అయ్యి ఆ క్వశ్చన్స్ ప్రిపేర్ అయ్యి ఆ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయలేకపోతారు. ఎందుకంటే వాళ్ళకి వచ్చినటువంటి క్వశ్చన్స్ ఉంటాయి. సో కానీ వాళ్ళు పేపర్ మొత్తం పూర్తి చేయక వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ లో ఉన్న క్వశ్చన్ మాత్రమే చూసుకుంటూ దాని దగ్గరే టైం వేస్ట్ చేస్తారు. ఆ క్వశ్చన్ రాకున్నా కానీ దాన్ని ఇంకోటి ఇంకోటి ఇంకోసారి ట్రై చేసుకుంటూ సో టైం వేస్ట్ చేస్తారు. కాబట్టి మీకు వచ్చిన క్వశ్చన్స్ వెనకాల ఉండుంటాయి. సో నువ్వు అర్థమెటిక్లో ఏంటంటే ఒకసారి నీకు వచ్చిన క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయని చెప్పేసి మనకి ఏం లేదు, కర్సర్ని ఒకసారి ఫాస్ట్గా ఫార్వర్డ్ చేసేసి చూసుకోవచ్చు. సో రీజనింగ్ పెట్టేస్తావు, ఓకేనా. So G K, reasoning, arithmetic so మీకు తెలిసినవి అయితే ఫస్ట్ అటెంప్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో మనకైతే నెంబర్ ఆఫ్ పోస్టులు అయితే మ్యాక్సిమం చాలా బెటర్ పోస్టులు అవి నాలుగు వేల రెండు వందల ఎనిమిది. దీనికి all over India cut off ఉంటుంది కాబట్టి సో మనకి మార్చ్ సెకండ్ ఎవరికైతే ఎగ్జామ్ ఉంటుందో సో వాళ్ళు కొత్త ఏం చదవక ఇప్పుడు ఉన్న ఇయర్నే ప్రిపేర్ చేయండి. ఇక ఎవరికైతే మార్చ్ ఎయిటీన్కి ఉందో మీరు టెస్టులు రాసుకుంటే ఇంకొక ఫైవ్ డేస్ వరకు టెస్టులు రాసుకొని దాన్ని రివిజన్ చేసుకోండి. సో లేదు అంటే మీరు చదువుకునే రివిజన్ చేసుకోండి. టెస్టులు రాసుకుంటే ఏంటంటే లాస్ట్ టైంలో సో ఈ లాస్ట్ మూమెంట్లో మీరు టెస్టులు రాసుకోవడం వల్ల ఒకవేళ లో స్కోర్ వచ్చిందనుకో మీరు డౌన్ అయిపోతారు. సో కాబట్టి ఈ టెస్ట్లను పక్కనే పెట్టి నువ్వు చదువుకున్నవి నువ్వు ఏదైతే షార్ట్ నోట్స్గా ప్రిపేర్ చేసుకున్నావో లేదు అంటే ఆల్రెడీ నువ్వు చదువుకున్న నోట్స్ని వీలైతే రివిజన్ చేసుకోవడానికి ప్రయత్నం చేసుకో. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే చదివినే నువ్వు రివిజన్ చేసుకోవడం వల్ల నీకు ఎగ్జామ్లో ఆప్షన్ని గుర్తుపెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి.